నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైన నీ మాటలను నాయన నేర్చుకోవడానికి మేము ఇష్టపడుతున్నాం. నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను బలపరిచి నీ శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి, ఏ మాటలు ఎవరికైతే అవసరమై ఉన్నవో తండ్రి అందించి ఘనత మహిమ ప్రభావములు నాయన మీరు పొందుకునమని మాకు దీవెనలు అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ శాశ్వత ప్రేమ అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైన దేవుని మాటలు మనం అందరము కలిసి ధ్యానిస్తున్నాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకుని వాక్యాన్ని చూస్తూ వెంబడించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సాధారణంగా మానవ జ్ఞానం పెరిగిన తర్వాత ఆరిన నేలపై ఎక్కడెక్కడ ఎన్ని దేశాలు ఉన్నవో, ఏ దేశం తర్వాత ఏ దేశం ఉందో ఈరోజు మనం మ్యాప్స్లలో చూడగలుగుతున్నాం. సుమారు 280 దేశాలతో 600 కోట్లకు పైగా జనాభా కలిగి ఈరోజు ప్రపంచం ఉంది. అలాగే మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు, మన జిల్లాలో ఎన్ని మండలాలు, ఒక అవగాహన ఈరోజు మనకుంది. జనరల్ నాలెడ్జ్గా పిల్లల సైతం ఇవన్నీ చెప్పగలుగుతున్నారు. ప్రేమన వారలారా, కేవలం ఇవి మాత్రము తెలిస్తే సరిపోదు. ఎన్ని దేశాలున్నవన్నంత మాత్రాన సరిపోదు ప్రేమన వారలారా. ఎన్ని లోకాలున్నవి అన్న సంగతి కూడా మనకు అవగాహన కలిగి ఉండాలి. ప్రపంచ దేశాలకు మనం వెళ్ళలేకపోయినా వాటిని గురించి మనం తెలుసుకోవటం అవసరం అనుకున్నప్పుడు, ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత మనం ఏ లోకాలకు వెళ్ళిపోవాలి, అసలు ఎన్ని లోకాలు ఉన్నవి అనేటివి మనకు తెలియటం చాలా అవసరం కదా ప్రేమన వారలారా.
కాబట్టి మనం ఉంటున్న ఈ భూమిని గురించి ఎన్నో సంగతులు నేర్చుకున్నాం. కానీ మరణం తర్వాత ఈ భూమిని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అసలు ఎన్ని లోకాలు ఉన్నవి, ఇవన్నీ కూడా తెలుసుకోవటం చాలా అవసరం. అందుకే పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి లోకాలను గురించి ఒక చక్కటి అవగాహన మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి మీ చేతుల్లో ఉంటున్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని దయచేసి చూడండి. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు. దయచేసి ఈ మాటను ఆలోచించండి. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత ఎంత గొప్పవాడయ్యాడు అంటే, తండ్రి ఆయనను ఎంతగా హెచ్చించాడు అంటే, పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని అన్నాడు. అంటే మూడు లోకాల ప్రస్తావన ఇక్కడ కనపడుతుంది. యేసుక్రీస్తు పరలోకంలో ఉన్న వారందరికంటే గొప్పవాడు, భూమి మీదుంటున్న వారందరికంటే గొప్పవాడు. భూమి క్రింద ఒక లోకం ఉంది, భూమి క్రింద ఉన్న లోకంలో ఉన్న వారి కంటే కూడా గొప్పవాడు. ఎందుకంటే ప్రతి వాని మోకాలు ఆయన నామమున వంగునట్లు అని రాయబడింది. అంటే పరలోకం, భూలోకం, భూమి క్రింద లోకం. అసలు పరలోకంలో ఎవరుంటారు? భూలోకంలో మనం ఉంటామన్న సంగతి మనందరికీ తెలుసు. ఇది మనుషులుండే లోకం, నరలోకం, మానవలోకం. మరి భూమి క్రింద ఎవరుంటారు? భూమి క్రింద ఉండేవారు ఎవరు? అలాగే పరలోకంలో ఎవరు ఉంటారు? ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ప్రేమన వారలారా. ఏమండి, ప్రపంచ దేశాల గురించి వెళ్ళి వచ్చిన వారు చెబుతున్నారు గనుక మనకు తెలుస్తుంది. ఈ భూమి మీద ఉంటున్న మనకు లోకాల గురించి ఎలా తెలుస్తుంది అనుకోవచ్చు. సాక్షాత్తు కలిగించిన పరలోకమందున్న దేవుడే పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు రాయించాడు. వెళ్ళి వచ్చిన వారి మాటను నమ్ముతున్నప్పుడు కలిగించిన దేవుని మాటను నమ్మలేమా? మహనీయుడైన యేసుక్రీస్తు పరలోకము నుండి వచ్చాడు. ఈ లోకాల ఉనికిని గురించి మనకు తెలియజేశాడు ప్రియమైన వారలారా. పౌలు గారు కూడా ఫిలిప్పీలకు రాస్తూ తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం ముందుకు మనం వచ్చినప్పుడు ఇది నిజం, దేవుడు చెబుతున్న మాటగా స్వీకరించే మంచి మనస్సు మనకు ఉండటం అవసరం ప్రియమైన వారలారా. కాబట్టి పరలోకం ఎక్కడుంది? అందులో ఎవరు ఉంటారు?
భూలోకము మానవలోకం అయితే మనకు తెలుసు. భూమి క్రిందున్న లోకం ఎక్కడుంది, అక్కడెవరుంటారు, ఈ మూడు లోకాలలో జరుగుతున్న పరిస్థితులు ఏంటో ఒక్కసారి పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి మనం చూడగలిగితే, పరలోకంలో దేవుడుంటాడు ప్రేమను వారలారా. దేవునితో పాటు దేవదూతలుంటాయి. అంటే పరలోకాన్ని దేవలోకం అని మనం పిలవచ్చు, స్వర్గం అని మనం పిలవచ్చు. దేవుడుండే ఉన్నతమైన లోకం మహిమ లోకముగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఒకసారి మాటలను మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 9వ వచనాన్ని చూడండి. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి. పరలోకమందున్న మా తండ్రి అంటే దేవుడు పరలోకంలో ఉంటాడు. పరలోకమందున్న మా తండ్రి అని మనం ప్రార్థన చేస్తుంటాం ప్రేమన వారలారా. అలాగే మహనీయుడైన యేసుక్రీస్తు కూడా మాట్లాడుతూ, ఎవరైనా రొట్టెని అడిగితే రాతినిస్తారా? ఒక మనిషే మనిషికి సహాయం చేస్తున్నప్పుడు, ఒక తండ్రే కుమారుడికి రొట్టెని అడిగితే రాతినివ్వనప్పుడు, పరలోకమందున్న మీ తండ్రి తన అడుగువారికి ఎంతో నిశ్చయముగా ఇస్తాడు కదా. పరలోకమందున్న తండ్రి అంటే దేవుడు పరలోకంలో ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది ప్రియమైన వారలారా. పరలోకంలో దేవునితో పాటు ఇంకెవరు ఉంటారు అని మనం ఆలోచించగలిగితే, ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడిన చక్కటి మాటను దయచేసి చూడండి. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. కోటాను కోట్ల దేవదూతలు. పరలోకంలో దేవుడున్నాడు, దేవదూతలు ఉన్నవి. అందుకే పరలోకాన్ని దేవుడు ఉండే లోకం, దేవలోకం అని మనం పిలుస్తున్నాం ప్రియమైన వారలారా. పరిశుద్ధ గ్రంథంలో అలానే వ్రాయబడింది. ఇప్పుడు రెండవది ఏంటి అంటే, పరలోకం ఎక్కడ ఉంది? ఈ భూమి మీద ఉంటున్న మనం పరలోకం ఎక్కడ ఉంది అని మనం అర్థం చేసుకోవాలో కూడా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే, అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 55వ వచనాన్ని దయచేసి చూడండి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటను చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను. స్టెఫెన్ గారు అబ్రహాము దగ్గర నుంచి ప్రారంభించి యేసుక్రీస్తు మృతుల సమాధి పునరుత్థానము వరకు చెబుతున్నాడు వారికి.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రస్తావన వచ్చిందో, మోషే ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు, నిరర్ధకం చేస్తున్నాడు అని ఆలోచించి స్టెఫెన్ గారిని రాళ్లతో కొట్టి చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు స్టెఫెన్ గారు ఆకాశం వైపు చూస్తున్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆకాశము తెరవబడుటయు, ఆకాశము తెరవబడింది. భూమి మీద ఉంటున్న మనం ఆకాశం వైపు ఎలా చూడాలి? పైకే కదా. అలాగే స్టెఫెన్ గారు తల పైకెత్తి ఆకాశాన్ని చూశాడు. ఆకాశము తెరవబడింది. అక్కడ యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచాడు. అంటే పైనున్న ఆకాశం తెరవబడితే ఆవలుంటున్న మహాలోకం పరలోకం. అక్కడే దేవుడున్నాడు, అక్కడే యేసుక్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడంటే అది ఖచ్చితంగా పరలోకం అని మనకు తెలుసు కదా. ఎలా? యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడయ్యాడు, తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు అని వ్రాయబడింది ప్రియమైన వారలారా, వ్రాయబడింది కదా. అంటే పరలోకం ఎక్కడుంది అంటే ఇప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి? పైనున్న ఆకాశము తెరవబడితే ఆ తెరవబడిన తర్వాత ఆవలుంటున్న మహాలోకమే పరలోకం, అది దేవలోకం. తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు, కోటాను కోట్ల దేవదూతలున్నవి ప్రేమను వారలారా. గొప్ప లోకం, ఆనందకరమైన లోకం. ఆ లోకానికి వెళ్ళడానికే ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం కదా. అది ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకోండి. కాబట్టి మొదటి లోకం పరలోకం, దేవలోకం, స్వర్గం, మహిమలోకం. ఇక రెండవ దాని గురించి ఆలోచించగలిగితే భూమి మీద ఉన్న వారిలో కానీ అని రాయబడింది. భూమి మీద ఎవరున్నారు అంటే మనుషులమైన మనమే. దీని గురించి మనం ఎక్కువగా ఆలోచించవలసిన అవసరత లేదు. కళ్ళతో చూస్తున్నాము, మనం బ్రతుకుతున్నాము గనుక. 280 దేశాలుగా సుమారు 600 కోట్లకు పైగా జనాభాగా ఈరోజు అలరారుతున్నది ప్రియమైన వారలారా. కాబట్టి రెండవది భూలోకం లేదంటే మానవలోకం ప్రియమైన వారలారా. ఇక మూడవ దాన్ని గురించి మనం ఆలోచించటం ప్రారంభిస్తే భూమి క్రింద లోకం అని రాయబడింది. అసలు భూమి క్రింది లోకాన్ని మనం ఏమని పిలవాలి? అసలు భూమి క్రింది లోకాన్ని గురించిన సంగతులేంటి? అక్కడ ఎవరుంటారు అని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త 16వ అధ్యాయము 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొనియున్న లాజరును చూచి. యేసుక్రీస్తు మాట్లాడుతున్న ఈ సందర్భంలో మనం గమనించగలిగితే ధనవంతుడు, లాజరు ఇద్దరూ మరణించారు. మరణించిన తర్వాత ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడెను, అప్పుడతడు పాతాళములో బాధపడుచు. అంటే ధనవంతుడు మరణించగానే పాతాళములోనికి వెళ్ళాడు. అలాగే లాజరు చనిపోయారు, దేవదూతలు వచ్చాయి, అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు తీసుకొని పోయాయి. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించగలిగితే ధనవంతుడు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూస్తున్నాడు అంటే ఇద్దరు భూమి క్రింది లోకానికి వెళ్ళారు. ఆ భూమి క్రింది లోకమే పాతాళ లోకం. ప్రియమైన వారలారా, ఒకరినొకరు చూసుకుంటున్నారు కదా. పాతాళం అంటే క్రింది లోకం అని అర్థం. భూమి క్రింద ఉన్న లోకాన్ని పాతాళ లోకం అని మనం పిలుస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, వారి ప్రతిష్ట పాతాళానికి పడిపోయింది అని అంటాం కదా, ఆలోచించండి. కాబట్టి భూమి క్రింద ఉన్న లోకం పాతాళ లోకం. మనుషులు మరణించగానే పాతాళ లోకానికి వెళుతున్నారు. వెళుతున్న వారు ఒకే చోటుకి వెళ్ళట్లేదు. దేవదూతలు వచ్చి లాజరును తీసుకుని వెళ్ళాయి. ధనవంతుడు చనిపోగానే వెళ్ళిపోయాడు. ఇద్దరు వేరువేరుగా ఉన్నారు, ఒకే లోకంలో ఉన్నారు, పాతాళ లోకంలో. ధనవంతుడు లాజరును చూచి అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. తండ్రివైన అబ్రహామా, తన వ్రేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము అంటున్నాడు. లాజర్ను పంపుము అంటున్నాడు. ఒకే లోకంలో ఉంటున్నారు, వేరు వేరుగా ఉంటున్నారు. అప్పుడు అబ్రహాము గారు మాట్లాడుతూ, కుమారుడా, నీ జీవితకాలమందు నీకిష్టమైనట్లుగా సుఖము అనుభవించితివి, లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. వాడు ఇప్పుడైతే నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. అయినా అక్కడి వారు ఇక్కడికి రాకుండా, ఇక్కడి వారు అక్కడికి రాకుండా మీకును మాకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నది అన్నాడు. ధనవంతుడున్నది నువ్వు యాతన పడుచున్నావు అన్నాడు. అంటే యాతన పడే స్థలం అనుకుందాం. అలాగే లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు అంటే నెమ్మది పొందే స్థలం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఇరువురు మధ్య మహా అగాధముంచబడి ఉన్నది అని రాయబడింది.
అంటే మనుషులు ఇక్కడ మరణించగానే నీతిమంతులైతే దేవుని కొరకు కష్టపడిన వారైతే నెమ్మది పొందు స్థలానికి వెళ్ళిపోతారు ప్రియమైన వారలారా. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు కదా. ఒకవేళ తమ ఇష్టాలను నెరవేర్చుకోవడానికి, తమ జీవితకాలం అంతా సుఖపడటానికి అలవాటు పడి మరణిస్తే ధనవంతుడులా యాతన పడే స్థలానికి మనం వెళ్ళిపోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే మరణించిన తర్వాత వెళ్ళే లోకం పాతాళ లోకం. పాతాళ లోకం ప్రియమైన వారలారా. దానికి మరి ఒక పేరు మృతుల లోకం. ఇది సజీవుల లోకం భూమి. మరి మరణించిన తర్వాత వెళ్ళే లోకాన్ని ఏమనాలి? మృతుల లోకం అని పిలువబడుతుంది ప్రియమైన వారలారా. అది భూమి క్రిందే ఉందా? మరణించగానే మనం అక్కడికే వెళతామా అని ఇంకా చాలా జాగ్రత్తగా మనం చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త 23వ అధ్యాయం 42వ వచనం, ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. యేసుక్రీస్తు మరణించడానికి కొన్ని నిమిషముల ముందు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు. పరదైసులో ఉంటావు అన్నాడు. ఈ పరదైసు అనేది ఎక్కడ ఉంది అని చాలా జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే యేసుక్రీస్తు పరదైసుకు వెళ్ళడానికి ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనాన్ని చూడండి. ఆరోహణ మాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెననియు అర్థమిచ్చుచున్నది కదా. యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళాడు అని మనం అనుకుంటున్నాం, కానీ దానికంటే ముందు భూమి యొక్క క్రింది భాగములకు దిగెనని అర్థమిచ్చుచున్నది కదా అని రాయబడింది. దయచేసి చూడండి, పుట్నోట్లో మొదట అని వ్రాయబడింది ప్రియమైన వారలారా. అంటే పరలోకానికి వెళ్ళక మునుపు ఆయన మరణించిన తర్వాత భూమి యొక్క క్రింది భాగములకు దిగాడు. భూమి యొక్క క్రింది భాగములకు ఎందుకు వెళ్ళాడు అంటే అక్కడ ఒక లోకం ఉంది. భూమి క్రిందున్న వారిలో గాని అని మనం చదువుకున్నాం కదా. యేసుక్రీస్తు కూడా మరణించగానే భూమి యొక్క క్రింది భాగములకు వెళ్ళాడు. అంటే మృతుల లోకానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడంటే పరదైసుకి వెళ్ళాడు. ఆ పరదైసు మరేదో కాదు, అబ్రహాము లాజరు నెమ్మది పొందుచున్న స్థలం ప్రియమైన వారిలారా. మారిన దొంగ కూడా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పాడు కదా యేసుక్రీస్తు, అక్కడికే. మరి ఇంకొక దొంగ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇద్దరు దొంగలు కదా. మారనివాడు ఎక్కడికి వెళ్ళాడు అంటే ధనవంతుడు ఉండే స్థలానికి వెళ్ళిపోయాడు ప్రియమైన వారిలారా. ధనవంతుడు ఉండే స్థలానికి వెళ్ళిపోయాడు.
దీన్ని బట్టి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు మృతులలో నుంచి తిరిగి లేచాడు అంటే అర్థం ఏంటి? పరదేశు నుంచి భూమి మీదికి వచ్చాడు. అక్షయ శరీరాన్ని ధరించుకున్నాడు, మహిమ శరీరాన్ని ధరించుకున్నాడు. పరలోకానికి ఆయన వెళ్ళిపోయాడు. ప్రేమన వారిలారా, యేసుక్రీస్తును బట్టి మనం ఆలోచించినా ఆయన పరదైసుకు వెళ్ళాడు, భూమి యొక్క క్రింది భాగములకు వెళ్ళాడు అని మనకు అర్థమవుతుంది కదా ప్రేమన వారిలారా. అంటే మూడు లోకాలు. మొదటి లోకం పరలోకం, రెండవ లోకం భూలోకం, మూడవ లోకం పాతాళ లోకం, మృతుల లోకం. ప్రేమన వారిలారా, పౌలు గారు కూడా మాట్లాడుతూ మూడవ ఆకాశములోనికి కొనిపోబడెను క్రీస్తునందున్న ఒక మనుషుణ్ణి నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశములోనికి కొనిపోబడెనని చెబుతూ క్రిందికి రాగానే అతడు పరదేశులోనికి కొనిపోబడెను అని వ్రాయబడింది. ప్రేమన వారిలారా, దీన్ని బట్టి ఆలోచించగలిగితే మూడవ ఆకాశం అనగానే పాతాళ లోకం, అక్కడే పరదైసుంది. అబ్రహాము, ఆ తరువాత లాజరు నెమ్మది పొందుతున్న స్థలం యేసుక్రీస్తు అక్కడికే వెళ్ళాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే పరలోకము నుండి యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చాడు. భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికాడు. బ్రతికిన తరువాత మరణించాడు, పరదైసుకు వెళ్ళాడు, మరలా భూమి మీదికి వచ్చాడు. భూమి మీద నుండి పరలోకానికి ఆయన వెళ్ళాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మానవ జీవితం చూడండి, యేసుక్రీస్తుకు ఎలా జరిగిందో, యేసుక్రీస్తు ఎలా పరలోకం నుంచి వచ్చాడో, భూమి మీద బ్రతికాడో, పరదైసుకు వెళ్ళాడో, మరలా భూమి మీదికి వచ్చి పరలోకానికి ఎలా వెళ్ళాడో మూడు లోకాల ప్రయాణం కనపడుతుంది. ప్రేమన వారలారా, పరలోకంలో ఉండేవాడు అక్కడి నుంచి వచ్చాడు, భూలోకంలో బ్రతికాడు, రెండవ లోకంలో బ్రతికాడు 33.5 సంవత్సరాల కాలం సజీవుడుగా. ఆయన మరణించాడు, మృతుల లోకానికి వెళ్ళాడు. మృతుల లోకంలో ఎక్కడికి వెళ్ళాడు? పరదైసుకు వెళ్ళాడు. అక్కడి నుంచి మరలా భూమి మీదకి వచ్చాడు, భూమి మీద నుండి పరలోకానికి వెళ్ళిపోయాడు. ప్రియమైన వారలారా, ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే పరదైసుకు యాతన పడే స్థలానికి మధ్య అగాధమున్నది అన్నాడు. ఆ అగాధము మరేదో కాదు ప్రియమైన వారలారా, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి, పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలం అన్నాడు. పాతాళ లోకంలో ఉన్న కటిక చీకటి గల బిలం ఏంటి? అబ్రహాము గారు మాట్లాడారు కదా, మీకును మాకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నది అని.
అదే ప్రియమైన వారలారా, మరొకసారి ఆ మాటను చూద్దాం. లూకా గారు రాసిన సువార్త 16వ అధ్యాయము 26వ వచనం. అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును, మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను. అదే కటిక చీకటి గల బిలం. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని ఈ బిలములోనే, ఈ అగాధములోనే త్రోసివేశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. మానవ జీవితం అనేది చాలా చిన్నది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారం ప్రేమన వారలారా. ఆవిరి లాంటి మనం ఎక్కడికి ఎగిసిపోవాలో తెలియకుండానే ప్రాణాలు కోల్పోతున్నాం ప్రేమన వారలారా. జీవితం అపురూపమైనది, అద్భుతమైనది, విలువైనది ప్రేమన వారలారా. అది ఎవరి జీవితాలో కాదు, మనందరి జీవితాలు, మనందరి జీవితాలు. మూడు లోకాల ప్రయాణంతో బయలుదేరాం. మధ్యలోనికి రాగానే ఏమైంది ప్రేమన వారలారా? మనందరికీ ఇదే శాశ్వతం అనుకుంటున్నాం, ఇదే లోకం అనుకుంటున్నాం, ఇక్కడే ఉండిపోవాలనుకుంటూ ఏదో ఒకరోజు చచ్చిపోతున్నాం. పరదేశికే వెళుతున్నావా? లేదంటే యాతన పడే స్థలానికి ఏమైనా వెళుతున్నావా? ఒకవేళ పరదేశుకు వెళితే మరలా యేసుక్రీస్తు రెండవసారి ఈ భూమి మీదికి వచ్చినప్పుడు సమాధులు తెరవబడి మనమందరము లేచి పరలోకానికి వెళ్ళిపోతాం ప్రేమన వారలారా. అదే మన జీవితంలో జరగాలి. చనిపోయిన తర్వాత ఏం జరగదులే, ఎవరు చూశారులే అని లోకపు మాయ మాటలు నమ్ముకుంటున్నాం. కానీ ఏదో ఒకరోజు చావుకు చాలా దగ్గరగా వెళ్ళినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అన్న ప్రశ్న అప్పుడు వస్తుంది. అప్పుడు రావటం వల్ల ఏదైనా ప్రయోజనమా ప్రేమను వారలారా చెప్పండి? వద్దు. జీవితంలో ప్రాణం ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, కాసింత ఆయుష్కాలం మనకు ఉండగానే పరలోకమందున్న దేవుణ్ణి నమ్మాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి అన్న ఆలోచన కలిగి యేసు క్రీస్తు స్వరక్తములో కడగబడి ఆయన కొరకు బ్రతకాలి ప్రేమన వారలారా. పాపం నుంచి దూరం అవ్వాలి, పాపము నుంచి విమోచన కలగాలి. యేసు నేనే మార్గాన్ని అన్నాడు. ఎక్కడికి? పరలోకానికి. ఆయననే కాదనుకుంటూ మనం బ్రతికితే ఒక మహాలోకానికి ఎలా వెళ్ళగలం? ముల్లోకాల యాత్ర అస్తవ్యస్తమైపోతుంది మనము దేవుని కొరకు బ్రతకకపోతే ప్రేమన వారలారా. కాబట్టి అలాంటి మనసు మనకు ఉండనే ఉండకూడదు. ఒక్కసారి ఆలోచించండి నీ ప్రయాణాన్ని. ముల్లోకాలలో నీ ప్రయాణము జరగనుంది. మొదటి లోకాన్ని దాటావు, రెండవ లోకంలో ఉంటున్నావు. ఇది దాటితేనే తెలుస్తుంది మనం ఎక్కడికి వెళ్ళిపోవాలన్నది. దేవుని కొరకు బ్రతికితే యేసుక్రీస్తు వలె పరదేశుకు వెళ్ళి మరలా భూమి మీదకి వచ్చి పరలోకానికి మనం వెళతాం ప్రేమన వారలారా.
నీ రక్షణను గురించి ఆలోచించు, నీ పాప క్షమాపణను గురించి ఆలోచించు, దేవుని కొరకు ఉన్నంతకాలము ఉన్నతంగా బ్రతకడానికి ఆలోచించు. ఇక్కడ చక్కగా బ్రతికితేనే ఉన్నతమైన మహాలోకానికి మనం అందరము వెళ్ళగలము అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతూ, వాక్యాన్ని బట్టి నన్ను నేను హెచ్చరించుకొనుచు ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు. ఈరోజు ఈ వాక్కులను నాయన నీ పిల్లల హృదయాలలో ఫలింపచేయండి. ప్రాణం పోకముందే నాయన మరో లోకానికి రాగలిగే మంచి మనస్సును సిద్ధపాటును అనుగ్రహించండి. ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను నాయన అనేకులకు దీవెనకరంగా మలచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఇదిగో నాయన, దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. వారి మనోభీష్టాన్ని నెరవేర్చండి తండ్రి. ఇదిగో నీ పిల్లలు నాయన నీ సేవలో నాయన ముందుకు కదులుతుండగా నాయన బలమైన సాధనాలుగా వాడుకోనండి నాయన. నిన్ను ప్రేమించిన వారికి నాయన సమస్తము సమకూడి జరిగించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నావు నాయన. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భఫలాలు లేక నాయన నీ వైపు చూస్తున్న నీ పిల్లలకు గర్భఫలాలను అనుగ్రహించండి. సమాధానము లేని స్థితిలో ఉంటున్న కుటుంబాలకు సమాధానాన్ని అనుగ్రహించండి. యవనస్తులు దుష్టుణ్ణి జయించగలిగే నాయన తండ్రి నీ వాక్యపు నడిపింపులో ఉండగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. దీర్ఘకాలపు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన ఊరటన కలిగించండి, స్వస్థతనివ్వండి నాయన. తండ్రి వృద్ధులకు నాయన నీ కృపను అనుగ్రహించండి తండ్రి. మరో తరానికి తమ అనుభవాలను చెబుతూ నాయన ఈ స్థితిలో కూడా నిన్ను గనపరచగలిగే భాగ్యాన్ని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి తండ్రి. ఇదిగో నాయన మేమందరము కలిసి నాయన నీ మాటలు మా హృదయంలో పెట్టుకుని నీ కొరకు బ్రతుకున్నట్లుగా నీ ఆత్మ సహాయముతో మమ్మల్ని అందరినీ నడిపించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే.
ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.